మత్తు వదలరా 2 సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారు.
Please put your hands together for Shri Satya garu and Shri Vennela Kishore garu.
Congratulations Satya గారు. సత్య గారు సార్, ఆయనే సత్య గారు, ఆయన్ని పంపించండి, దయచేసి పంపించండి. లేదు లేదు, సత్య గారు సినిమాలో మాత్రమే కాదు, నేను బయట కూడా కొంచెం కామెడీ చేస్తానని ఇలా వచ్చారు. హలో, నమస్కారం
Congratulations to our dearest comedians Vennela Kishore garu and Shri Satya garu. మరి
వెన్నెల కిషోర్ గారు, సత్య గారు, ఎవరైనా ఒకళ్ళకి అవార్డు వచ్చుంటే ఒకళ్ళు 5 లక్షలు తీసుకుని వెళ్ళేవాళ్ళు, కానీ ఈరోజు మీరిద్దరూ చెరో 2.5 లక్షలు పంచుకుంటున్నారు. మీకో 2.5, మీకు ఒక 2.5. కంగ్రాచులేషన్స్.
అంతేకాకుండా సిల్వర్ మొమెంటోని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ కంగ్రాచులేషన్స్ సత్య గారు.
2 మొమెంటోలు ఉన్నాయండి, ఇద్దరూ కలిసి ఒక మొమెంటోని పట్టుకోనక్కర్లేదు.
ఓకే, మరి మన next category best female playback singer, ఉత్తమ female playback singer Miss Shreya Ghoshal గారు. పుష్ప 2 సినిమాలో సూసే.